Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ కీర్తన పదవ వచనము. నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుణ్ణి ఆరాధించడం, సేవించడంలోని గొప్పతనమును భక్తుడు వివరిస్తున్నాడు. దేవుని సన్నిధిలో గడిపే ఒక్కరోజు వెయ్యి దినాల కంటే శ్రేష్టమని అంటున్నాడు. అవును, నిజమే. దేవుడు మనకు అప్పగించిన ఏ పని అయినా చేయడం ఈ పాపలోకంలో ఉన్న అన్ని కార్యకలాపాల కన్నా ఎక్కువ సంతృప్తినిస్తుంది. అది ఎంతో ముఖ్యమైనది. దుర్మార్గుల సుఖభోగాలు, సంపదలు, సౌఖ్యాలన్నిటికంటే దేవునికి చేసే సేవ అతి స్వల్ప సేవ అయినా కూడా అది అనేక రెట్లు మంచిది. అందును బట్టి దావీదు మహారాజు అంటున్నాడు, కీర్తన గ్రంథము ఇరవై ఏడవ కీర్తన నాలుగవ వచనం ప్రకారంగా, నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. అవును, దావీదు దేవుని యొద్ద ఒక వరము అడుగుతున్నాడు. నా జీవితకాలమంతా కూడా ఆయన మందిరంలో నివసించాలని ఆశపడుతున్నాడు. ఆ రీతిగానే మనము కూడా మన జీవితకాలమంతా ఆయన సన్నిధిలో నివసించుట ఎంతో ధన్యకరము. అట్టి వరము మనము కోరుకోవాలి. కనుక పిల్లరా, ఆయన ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.